హాయ్ అండి, CM కిచెన్కి స్వాగతం. నేను మీ దివ్య. వేసవికాలం వచ్చిందంటే పిల్లలకి బాగా వేడి చేస్తుంది. అలాగే చెమట పొక్కులు, వేడి పొక్కులు, మూత్రంలో మంట, ఇలా చాలా సమస్యలు పిల్లలకి వస్తాయి కదండి. అవన్నీ తగ్గాలంటే ఈ చిన్న చిట్కాని చేయండి. గోరువెచ్చటి నీటిలో ఒక స్పూన్ తేనెను వేసి బాగా కలుపుకొని నైట్ అంతా ఉంచేయండి. ఇలా కలుపుకున్న ఈ వాటర్ని పిల్లలకి ఉదయాన్నే పరగడుపునిచ్చారంటే చాలా మంచిదండి. పిల్లల వంటి వేడినంతా పోగొడుతుంది. చెమట పొక్కుల్ని, వేడి పొక్కుల్ని ఏమీ రాకుండా చేస్తుందండి ఈ వాటరు. చాలా చాలా మంచిది. మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా ఈ వాటర్ చేసి మీ పిల్లలకి ఇవ్వండి. వేడిని పోగొడుతుంది. అలాగే చెమట పొక్కులు, వేడి పొక్కులు ఏమీ రాకుండా చేస్తుందండి. చాలా చాలా మంచిది శరీరానికి. నేను చెప్పే ఈ చిట్కా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.